మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే పవర్ఫుల్ ప్రొడక్ట్ ఎలిమ్ టాయిలెట్ క్లీనర్.
శుక్రవారం పూట పసుపు రాసుకుని స్నానం చేస్తే ఎంతో శుభం. రేపు పెళ్ళై అత్తారింటికెళ్తే దీని మొగుడు సంపాదనంతా ఈ పసుపు కొమ్ములకే సరిపోయేట్టుంది.
ఈత చెట్టు గుబురు చూడు, ఈతకాయ వగరు చూడు, ఈత చెట్టు కాపుకొచ్చిందో నా సామి రంగా చిన్నదేమో.
ఏమి సుబ్బలక్ష్మి, పట్నం వెళ్ళావు కదే, నాగేశ్వరరావు సినిమా చూసావా? నాగేశ్వరరావు అంటే అంత ఇష్టమా? పాడుకోతి మొక్క.
బయటకు వచ్చానంటే చంపేస్తాను, జాగ్రత్త.
నువ్వేం చంపకర్లేదురా, తిన్నగా నడిచొచ్చేయి చాలు, గుడ్లు బేలి వాడేసి వస్తాడు.
నిజంగా వచ్చేస్తున్నాను బాబాయ్, వచ్చేస్తున్నా.
అయ్యో, వచ్చేసినా వచ్చేయగలడే, అడ్డగడిదిరా, రండే పోదాం. అవునే పోదండి.
చూడు, మొన్ననే దొరగారితో మాట్లాడాను.
అయ్యా
Good morning father.
God bless you my children. School విషయంలో త్వరలోనే గట్టిగా సహాయం చేస్తానని చెప్పారు. ఏం పర్వాలేదని మీ వాళ్ళందరికీ చెప్పు.
అలాగేనయ్యా, అంతా తమ దయండి అయ్యా. వస్తానండి అయ్యా.
మంచిది మంచిది.
గుండె జల్లమన్నా. Good morning sir.
Oh good morning. ఏం బాబు, పరీక్షలు అయిపోయాయా?
రేపే ఆఖరి పరీక్ష ఫాదర్.
అలాగా, అయితే మరి చదువుకోకుండా ఇలా తిరుగుతున్నారే?
రేపటిది లెక్కల పరీక్ష ఫాదర్.
<laughs> అయితే మాత్రం చూసుకోనక్కర్లేదు, ఎండనబడి తిరిగితే లెక్కలొస్తాయా?
Sorry father.
ఏ రఘు, నువ్వు కూడా వీధిన పడ్డావన్నమాట. నువ్వు జీవితంలో స్థిరపడాలంటే పరీక్ష పాస్ అయి తీరాలి. మీ నాన్న మీ అమ్మగారికి నిన్ను హార్మోనియం పెట్టిన తప్ప వీసమెత్తు బంగారం గాని గజం భూమి గాని వదిలి వెళ్ళలేదు. ఆ మహాతల్లి ఏదో నలుగురికి సంగీతం చెప్పుకుంటూ కష్టపడి మరీ నిన్ను చదివిస్తుంది. ఆమె కష్టం నువ్వే గట్టెక్కించాలో.
లంబోదర లఘుమిగర అంబాసుత అమర వినుత లంబోదర లఘుమిగర సిద్ధ చారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర మా రోజుల్లో పిల్లలు పరీక్షలకు వెళ్ళేటప్పుడు చక్కగా నుదుటినింత విభూదో కుంకుమ పెట్టుకుని మరీ వెళ్లేవాళ్ళు. ఇలా సానలా నుదురించుకునేవారు కాదు.
ఏంటమ్మా మనసులోనే కచేరీ చేసుకుంటున్నావా?
పాత పాటేరా నాయనా, నా మాట పాట నువ్వెప్పుడైనా వినిపించుకున్నావు గనకనా? ఏరా రఘు, పరీక్షలకు వెళ్ళే పిల్లాడివి తెల్లవారుజామునే లేచి చదువుకోకుండా ఎనిమిదింటికి లేచి కంగారు పడుతున్నావు, ఇదేమైనా బాగుందా చెప్పు?
అమ్మా చదవాల్సిందల్లా రాత్రి చదివేసి ఈ పెన్నులో పోసి దాచేశానే. వెళ్ళగానే పేపర్ మీద పెన్ను విదిలించడమే.
Hi Raghu. Hi Kasim బాబాయ్, come on come on.
Good morning రా.
Good morning.
వెళ్దా? చల్ రే బేటా చల్, చల్ చల్ రే బేటా చల్, చల్ రే బేటా చల్, చల్ చల్ రే బేటా చల్, చల్ రే బేటా చల్.
భగవంతుడా, మా వాడి పరీక్ష గట్టెక్కించి నా కష్టాలు కడతీర్చు తండ్రి.
It's a holly holiday. Hey, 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 hey. It's a jolly jolly day. Hey, hey.
Good morning. ఏమా పరీక్షలన్నీ అయిపోయా?
అయిపోయాయి సార్.
ఎలా రాశారు? Good.
Good morning sir.
మేము వీడికి వచ్చింది అయ్యగారి దయ కోసం. తమరు కూడా కూతింత చెప్పి పెట్టాలా?
చూడండి బాబు, అయ్యగారు వస్తున్నారు. ఆయనతో కాస్త నెమ్మదిగా అణుకుగా మాట్లాడండి.
అట్టగేనమ్మా. అయ్యా అయ్యా.
ఏమిటి అందరూ కట్టకట్టుకుని వచ్చారు?
ఏం లేదండి అయ్యా, తమరు పాలు చూద్దారని.
నన్ను చూడ్డానికా? చూడండి, పూర్తిగా తృప్తిగా చూడండి. చూశారుగా, ఇంకా బయలుదేరండి.
అయ్యా, పడవల్ని ముట్టుకోకూడదని తమరు ఆర్డర్ వేశారు చెప్పారు బాబు.
అన్నాను. ఏ తప్ప?
తప్పని కాదండి అయ్యా.
ఒక్కొక్కడు రెండేసి వేలు మూడేసి వేలు అప్పులు చేస్తున్నారు. నేను లక్షలకు లక్షలు పోసి నావలు వలలు కొని మీకిస్తే ఆ పట్టిన చేపలు అనకాపల్లి అమ్ముకొస్తారా? చూడండి, మీ వెధవ వేషాలు చూస్తూ ఊరుకోవడానికి నేను వెర్రివాణ్ణి కాదు. నా అప్పు ఒక్క పైసా బాకీ లేకుండా తీర్చిన తర్వాతనే పడవలు ముట్టుకోండి. లేదా మీ దగ్గర చేపలు కొంటున్నాడే వాడి గుమ్మానికేసి మీ తలలు బాదుకోండి.
తీసుకో, జాగ్రత్తగా పెట్టండి. రామయ్య, ఆ బాత్రూమ్ పని ఇంకా అవలేదా?
అమ్మా, ఇంకా సిమెంట్ పని కాలేదమ్మా.
సరే సరే, ముందు ఆ పని చూడు.
అమ్మా,
పనులన్నీ తొందరగా చేయండి. వెధవలకి ఎంత చేసినా విశ్వాసం ఉండదు.
ఏమండి, రెక్కల ముక్కలు చేసుకుని కష్టపడేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ కష్టాలు మీరే పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు చెప్పండి?
పిచ్చిదానా, ఇది వ్యాపారమే. ఎప్పుడు ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ వదిలేయాలో తెలిసి ఉండాలి. ఇదంతా నీకెందుకు గానీ కరుణ రేపే వస్తుంది. ఇల్లంతా శుభ్రం చేసి ఏర్పాటు చూడు. పద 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 పద.
రెండు మూడు. ఏమండి నా టేప్ రికార్డు.
నా బ్యాగ్, నా బ్యాగ్. ఏ మిస్టర్, ఏ సైకిల్, ఏ సైకిల్.
Oh, I'm sorry.
నీకేమైనా కామన్ సెన్స్ ఉందా?
ఏమిటి కావడపాలెమా? ఓ, అది రావణపాలెం పక్కన ఉంది. ఇక్కడి నుంచి ఒక ఆవిడ దూరం ఉంటది.
మేనర్లెస్ గూస్.
గూసా? గూస్ భాషని ఇంగ్లీష్ పీసులో తిడుతుందా బాబాయ్?
అందమైన ఆడపిల్ల ఏ భాషలో తిట్టినా చాలా బాగుంటుందిరా అబ్బాయి. అవును కదా పాపా?
ఒరే, ఈవిడ గారు డేవిడ్ గారి చెల్లెలు వలె ఉన్నది. అవును, ఈ చిన్నది ఒకానొక పట్టణమునందు పట్టభద్రురాలగుటకు పట్టుదలతో కృషి చేయుచున్నది. చదవగా చదవగా పావాడ పొట్టైపోతుంది అన్నారు. ఇంతకీ సీతాకోక చిలక ఏం చదువుతుందో?
కాన్వెంటేవరా?
కాలేజీ చెప్పులను పూర్తయితే చాలా బాగుంటుందిరా అబ్బాయి. Hold your tongue.
అనవసరంగా మాట్లాడి ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు. ఇందా, గుడ్ బై. ఇది రంగు రంగుల సీతాకోక చిలక.
Good morning.
కొంప మునిగింది రోయ్. ఆ పిల్లల్ని దేవుడితో చెప్తున్నాము, మనం వెళ్ళి కాకపడదాం. రండి రండి.
<laughs>
నేను వస్తున్నానని తెలుసు కదా, ఎందుకు బండి పంపలేదన్నయ్య?
పంపించానమ్మా, ఇరిసిరిగిపోయిందని వెధవ దారిలోనే ఆగిపోయాడు.
ఆయన చెల్లెరా?
దా
మీ చెల్లెలు గారండి తెలియదండి, తెలుసుంటే సామానంతా ఇంటికి పోతారు.
అవునవును, ఏయ్ తలవాడు తీసుకుని రా.
పట్టుకెళ్ళండి. దామ్మా, కూర్చో.
పదండి.
ఏమే కరుణ, నిన్ను మీ వదిన వేడినీళ్ళ స్నానం చేయమంటే నువ్వు మాతో పాటు చెరువుకు తయారయ్యావు. చలేస్తుంది చూసుకో.
చెరువులో మునిగి కేరింతలు కొట్టే సుఖం మీ ఒక్కరి సొత్తే కాదు, నాకు కూడా కొంచెం పంచండి.
ఈ పిల్ల పట్నం వెళ్ళి మాటలు బాగా నేర్చింది.
అవునవును.
జాగ్రత్తగా నడవే, జారి పడిపోతావు. ఏమే చిచ్చుబుడ్డి,
నువ్వు బట్టలు చూస్తున్నవే, తర్వాత స్నానం చేద్దు గాని.
అలాగే.
ఏమిటి అలా నోళ్ళు ఎళ్ళబెట్టి చూస్తున్నారు? దగ్గర దగ్గర స్నానం చేద్దాం.
ఏ కరుణ, నీ బట్టల పడేకు, చిచ్చుబుడ్డి దగ్గర పెట్టు, కాపలా ఉంటుంది.
ఎందుకే?
రోజు ఇక్కడికి కోతులు మోకొస్తుంది, మనం అజాగ్రత్తగా ఉంటే మన బట్టలు ఎత్తుకుపోతాయి.
కోతులా?
మరే ప్యాంటు చొక్కా తొడుక్కున్న మగ కోతులు.
నా బట్టలకు కాపలా ఎవరూ ఉండక్కర్లేదు. మీసం ఉన్న మగాడైతే నా బట్టలు ముట్టుకొని చెప్తాను.
వాళ్ళకి మీసాలే లేవే.
ఈత చెట్టు గుబురు చూడు, ఈతకాయ బగరు చూడు, ఈత చెట్టు కాపుకొచ్చిందో నసామి రంగ చిన్నదేమో ఈతకొచ్చిందో ఈతకొచ్చిందో.
చెరువులో రెండు కన్ని కలువలు పూచా ఎప్పుడు రా?
రే ఇటు చూడండి రా, ఈ బట్టల కలుగుంటే ఎవరో రౌడీ రాళ్ళ ఉంది, ధైర్యంగా ఒకటి తీసి పక్కనెట్టింది.
మనూరు గుంట్లకు అంత ధైర్యమా?
అసలు ఈ బట్టల ఓనరు గుంటో గుంటడో తీసి చూస్తే తెలుస్తుంది కదరా.
చూద్దాం.
మిస్టర్, ఆ బట్టలు తాక్కు.
తాకితే
అప్పుడు నోరు కాదు చెయ్యి మాట్లాడుతుంది.
చెయ్యైనా telugu మాట్లాడుతుందా లేదా ఇంగ్లీష్ పీసే మాట్లాడుతుందా?
మిస్టర్, తూచి తూచి మాట్లాడటం మంచిది.
ఆహా, తూచి తూచి మాట్లాడడానికి మేమేం త్రాసు తీసుకురాలేదు. నీ దగ్గర ఉంటే ఇవ్వు, మాటల్ని తూచి నీ దోసిట్లో పోస్తాం.
షటప్, ఒడ్డుకొస్తే తెలుస్తుంది నేనేమిటో.
ఆహా, దమ్మా దా, నువ్వు బయటకు వస్తే కళ్ళారా చూడాలనుంది. దా దా.
మిస్టర్, మర్యాద కింద పెట్టు.
పెడతాళ్లే పెడతాళ్లే. ఒరే, చదవగా చదవగా పావాడ పొట్టయిపోతుంది అన్నారు. ఈ సీతాకోక చిలక పుస్తకం పుచ్చుకోగానే బిఏ పాస్ అయినట్టుంది.
ఎంఏ పూర్తి చేయనీరా, ఇంకా కన్నుల పండుగగా ఉంటుంది. ఒక ఆడది మగాన్ని దెబ్బ కొట్టడం మన ఊరికి అలవాట్లేదు.
క్షమించేయ్.
పదండ్రా.